వెయిట్ అనేది ఏజ్ మీద చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓకే.
అంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళ కనపడేలా చేస్తుంది.
అవును, correct correct. Even even not only this, organs కూడా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత, suppose example heart problem sixty ఇయర్స్లో వచ్చేసి థర్టీ ఇయర్స్లో వస్తుంది.
ఏం చేయాలంటారు?
ఫస్ట్ థింగ్ మీరు వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు ఫస్ట్ థింగ్ ఏందమ్మా అంటే timely sleep important. Next thing is timely food important.
Okay.
Then the timely daily walking కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా సరే. సపోజ్ పిల్లలు ఉన్నారు, గేమ్స్ ఆడుకోవచ్చు, టెన్నిస్ కానీ సైక్లింగ్ కానీ డాన్స్ కానీ ఏదైనా. చిల్డ్రన్ ప్రతి మదర్కి మేము మా హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరికీ అదే చెప్తాం, ఏదైనా ఒక యాక్టివిటీ పెట్టమంటాం. Either cycling, either tennis, either whatever the child likes దానిలో పెట్టమంటాం. ఇంకా పెద్దవాళ్ళకి వచ్చేసేసి we are recommending two meals, that's it.
Okay.
Eight hours food, sixteen hours nil, zero food. So morning one meal, evening one meal తీసుకోండి. Then afterwards night after seven o'clock no food be taken. In middle మీరు if you feel hungry, మనం ఆకలి అయిందనుకోండి, క్యాలరీస్ తక్కువ ఉన్నది, మన బాడీలో ఇన్సులిన్ అవసరం లేకుండా డైజెషన్ అయ్యేది, వితౌట్ షుగర్ రిలేటెడ్ ఫుడ్ తీసుకోవాలి. Like I told, jeera water, dhaniya water, green tea, lemon tea, cucumber, tomato. It doesn't need any insulin to digestion. It doesn't have any calories also.
Okay.
Cinnamon water, dhaniya water, pudina water, ginger water, ఇవన్నీ. సో సపోజ్ రోజు ఒకటి కాకుండా మార్నింగ్ ఒక జీరా తీసుకోండి, లేకపోతే ఈవినింగ్ అలా మీ కన్వీనియంట్ బట్టి మీ ఫెసిలిటీని బట్టి తీసుకోవడం వల్ల మన బాడీ జనరల్ Health కూడా ఇంప్రూవ్ అవుతుంది. You feel stomach is filled, plus బా అవన్నీ ఏంటంటే వట్టి వాటర్ తాగడం వల్ల, ఇవి తీసుకోవడం వల్ల డీటాక్స్ అవుతుంది. నేను చాలామందికి సాఫ్ట్వేర్ వాళ్ళకి అందరికీ అదే చెప్తాను, instead of carrying one water bottle, carry two bottles. One bottle ఇప్పుడు జీరా వాటర్, వన్ బాటిల్ ఇప్పుడు కరిపత్తా వాటర్. మేము చాలామందికి కరేపాకు చాలామంది తింటుంటారు. ఈ కరేపాకు నీళ్ళల్లో పెట్టి బాయిల్ చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఒక ట్వంటీ డేస్లోనే తగ్గుతుంది.
Oh
మనం కర్రీలో పెడితే it works like a flavouring agent లాగా పనిచేస్తుంది, లెస్ Health benefits.
okay.
అదే వాటర్లో వేసేసి దాన్ని బాయిల్ చేస్తే ఆ కరేపాకు ఎక్స్ట్రాక్ట్ అంతా వాటర్లో వస్తుంది. We recommending once or twice a day. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే B P tablet at least two tablets, దాన్ని వన్ అండ్ హాఫ్ వన్ మెల్లమెల్ల మెల్లమెల్లగా తగ్గుతుంది. అండ్ అండ్ పేషెంట్స్ అలా హెయిర్ ఫాలింగ్ ఉందనుకోండి, ఈ కరివేపాకు డైరెక్ట్ తినమంటాం.
ఓకే
ఒక ఇన్ని కరివేపాకు ఒక టెన్ లీవ్స్ ట్వంటీ లీవ్స్ ప్రతిరోజు ఫుడ్కి ముందు కానీ ఎంటీ స్టమక్లో కానీ you can take directly కరివేపాకు leaves. It's very very healthy, very tasty also. First రోజు కొంచెం కష్టం అవుతుంది, రోజు రోజు వన్ ఆర్ టూ డేస్ వల్ల it will have good taste also.
Okay అండి, కాలర్తో మాట్లాడదాం.
Okay అండి,
హలో,
హలో.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రమేష్ అండి మా పేరు, మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే రమేష్ గారు, ప్రాబ్లం ఏంటండి?
ఆ, తక్కువ వయసు కనబడాలంటే ఎక్కువ ఏజ్ వాళ్ళు అని చూశాను ఇంతకుముందు యూట్యూబ్లో.
ఓకే.
దాని గురించి కాల్ చేస్తున్నా, డాక్టర్ గారితో మాట్లాడదామని.
మాట్లాడండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. సో మెయిన్ ఓకే అండి, ఫస్ట్ థింగ్ ఇంపార్టెంట్ ఏంటంటే మీ వెయిట్ తగ్గించాలి.
నా పేరు రమేష్ అండి.
మీరు టూ మీల్సే తీసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ తినొద్దు.
ఆ.
టూ మీల్స్, త్రీ మీల్స్ బదులు morning one meal, evening one meal, two meals తీసుకోండి.
um,
ఇన్ మిడిల్ మీరు లిక్విడ్స్ తీసుకోండి, జీరా వాటర్, ధనియా వాటర్, సోంపు వాటర్ అలా తీసుకోండి. సో మార్నింగ్ మార్నింగ్ ప్రతిరోజు అరగంట వన్ అవర్ వాకింగ్ చేయండి.
ఉమ్,
లేకపోతే ఫిట్ బిట్ అని ఒక వాచ్ దొరుకుతుంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఒక వాచ్ దొరుకుతుంది.
ఉమ్,
డైలీ పదివేల అడుగులు చేసిన తర్వాతనే పడుకోవాలి, లేకపోతే పడుకోవద్దు. మీరు పదివేల అడుగులు రోజు నడవాలి. మీ అది పెట్టుకున్న తర్వాత మీ డ్యూటీ అవర్స్లో కానీ ఇంట్లో ఎక్కడ తిరిగినా కానీ అది రికార్డ్ అవుతుంది.
ఉమ్,
డైలీ టెన్ థౌజండ్ స్టెప్స్ చేయండి.
ఉమ్,
ప్లస్ హెల్దీ ఫుడ్ తీసుకోండి.
ఉమ్,
వెజిటబుల్స్ ఫుడ్ ఎక్కువ, రా ఫుడ్ అంటే వండిన ఆహారం కన్నా వండని ఆహారం అది ఎక్కువ పర్సంటేజ్ ఉండాలి, వండిన ఆహారం తక్కువ ఉండాలి. అట్లీస్ట్ మీ ఫుడ్లో మీరు అన్నంలో కూర కలుపుకుంటున్నారు అనుకోండి, కూరలో అన్నం కలుపుకోండి.
ఉమ్.
అలా వెజిటబుల్స్ పర్సంటేజ్ పెంచండి, రా ఫుడ్ పెంచండి, ఫ్రూట్స్ తీసుకోండి. దానివల్ల డెఫినెట్గా మీ వెయిట్ కూడా తగ్గుతుంది. ప్లస్ వామ్ వాటర్ తీసుకోండి. వెయిట్ తగ్గడం అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే కొంచెం గోరువెచ్చటి వాటర్ తీసుకోవడం వల్ల ఫ్యాట్ బర్న్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, జనరల్ Health కూడా ఇంప్రూవ్. సపోజ్ ఇప్పుడు చైనాలో అమ్మ they take, even if you go to any shop they give a hot lemon tea, nothing but hot water with coriander, hot water with tulsi. So same thing మనం హాట్ వాటర్ తీసుకోవడం వల్ల డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. Thank you అండి.